కష్టం చేసుకునేటువంటి కష్టజీవులకి సరైనటువంటి రెక్కల కష్టానికి వాళ్ళ కష్టానికి తగినటువంటి ఫలితం ఉండాలి. మహిళల మీద అత్యాచారాలు జరగకూడదు, స్త్రీ పురుషుల మధ్య సమానత్వం ఉండాలి అని మనం కోరుకుంటా ఉన్నాం. కానీ ఈరోజు అవేమీ అమలు జరగటం లేదు ఈ బీజేపీ పరిపాలనలో. మనం చూస్తా ఉన్నాం, మన వేతనాలు పెరగాలి, ఈ ధరలు తగ్గాలి అని మనం కోరుకుంటా ఉంటే వేతనాలు పెరగటం లేదు, ధరలు మాత్రం ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. మనందరం కూడా ఈ మధ్య కాలంలో ఈ మీటింగ్ లో కూడా చాలా మంది బిల్డింగ్ వర్కర్లు ఉన్నారు, అనేక మంది అసంఘటిత కార్మికులు ఉన్నారు. మొన్న సమ్మె చేశారు. ఆ సమ్మెలో అసంఘటిత కార్మికులు కోరుకున్నది ఏంటంటే తక్కువలో తక్కువ కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు తగ్గకుండా వేతనం ఉండేలాగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం చట్టం చేయాలని చెప్పి వాళ్ళు అడుగుతా ఉన్నారు. అంటే ఇరవై ఆరు వేల రూపాయలు కూడా వేతనం లేనటువంటి వాళ్ళు కోటాను కోట్ల మంది ఈ దేశంలో ఉన్నారు. మాది హిందువుల పార్టీ, మేము హిందువుల పార్టీ, మేము హిందువుల కోసం పనిచేస్తున్నామని బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. మనం అడుగుతున్నాం, ఈ దేశంలో అసంఘటిత కార్మికులు రెక్కాడితే గాని డొక్కాడని వాళ్ళు, కనీసం ఇరవై వేలు ఇరవై పాతిక వేలు రూపాయలు వేతనం కూడా లేని వాళ్ళు, ముప్పై వేల రూపాయలు కూడా వేతనం లేని వాళ్ళు కోట్ల మంది ఉన్నారు. ఈ దేశ జనాభాలో ఎనభై శాతం మంది హిందువులే ఉన్నారు. అసంఘటిత కార్మికుల్లో కూడా ఎనభై శాతం మంది హిందువులే కదా. మీకు నిజంగా హిందువుల మీద ప్రేమ ఉంటే అసంఘటిత కార్మికులు ఎనభై శాతం మంది కూడా హిందువులే కాబట్టి ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనాన్ని ఎందుకు ఇవ్వని చెప్పి ఇవాళ హిందువుల పార్టీ అని చెప్పుకుంటున్నటువంటి బీజేపీని మనం ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా మేము హిందువుల పార్టీ అని చెప్తున్నాం, కానీ భారతదేశంలో ఉండే రైతాంగంలో చిన్నకారు రైతులు, పేద రైతులు, మధ్యతరగతి రైతులు వీళ్ళందరినీ చూసుకున్నప్పుడు రైతాంగంలో తొంభై శాతం మంది హిందువులు. రైతులు ఏం కోరుకుంటున్నారు? రైతులు ఏం కోరుకుంటున్నారంటే ఢిల్లీలో చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేశారు, ఆరు వందల మంది ప్రాణాలు అర్పించారు. ఫస్ట్ వేవ్ కరోనాలో, సెకండ్ వేవ్ కరోనాలో అక్కడ కొన్ని వేల మంది, లక్షల మంది ఒక దగ్గర గుమిగూడి ఢిల్లీలో ఉండే చలి ఎంత ఘోరంగా ఉంటుందో మనందరికీ తెలుసు. అక్కడ వర్షాల్లో ఢిల్లీలో హీట్ ఎంత ఎంత స్థాయిలో ఉంటుందో తెలుసు. ఎండలో, వర్షంలో, చలిలో వణుకుతూ కరోనాని మొదటి వేవుని, రెండో వేవుని ఎదుర్కొని ఆరు వందల మంది ప్రాణాలు అర్పించి పోరాటం చేస్తే కేంద్ర ప్రభుత్వం ఉత్తరప్రదేశ్ ఎన్నికల సందర్భంగా దిగి వస్తే చెప్పారు, మూడు వ్యవసాయ నల్ల చట్టాలను వెనక్కి తీసుకుంటానని చెప్తూ రైతులకి కనీస మద్దతు ధర చట్టం కావాలి అని వాళ్ళు అడిగారు. రైతులకు కనీస మద్దతు ధర చట్టం నేను తీసుకొస్తానని చెప్పి హామీ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. కానీ రెండు వేల ఇరవై ఒకటి పోయింది, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు సంవత్సరాల్లో కూడా వచ్చాం మనం. కానీ ఈ భారతదేశంలో రైతాంగానికి కనీసం మద్దతు ధర చట్టం వచ్చిందా? ఆ హామీని వాళ్ళు నిలబెట్టుకున్నారా? ఈ రోజు కూడా రైతాంగం ఏం కోరుకుంటున్నారు? మాకు చట్టం ఎప్పుడు వస్తుందని అడుగుతా ఉన్నారు. మరి మీరు నిజంగా హిందువుల పార్టీ అయితే గణనీయంగా రైతులు ఇవాళ హిందువులే ఉన్నారు, వాళ్ళందరూ రుణగ్రస్తులే ఉన్నారు, వాళ్ళు రుణ విముక్తులు చేయమని అడుగుతున్నారు. ఈ దేశంలో మనందరికీ తెలుసు, రెండు వేల నాలుగులో పదకొండేళ్ల క్రితం ఢిల్లీలో ఒక ప్రభుత్వం ఏర్పడింది, యూపీఏ వన్ ప్రభుత్వం. అది కేవలం ఎర్ర జెండాల మద్దతుతోనే ఏర్పడింది. యూపీఏ వన్ మన్మోహన్ సింగ్ ప్రభుత్వం, మన్మోహన్ సింగ్ మొదటి ప్రభుత్వం. ఆ రోజు కమ్యూనిస్టులకి అరవై నాలుగు ఎంపీ స్థానాలు ఉన్నాయి. ఈ అరవై నాలుగు ఎంపీ స్థానాలు ఎవరికి మద్దతు ఇస్తే వాళ్ళే ప్రభుత్వంలో ఉంటారు. మనం ఎన్డీఏకి వ్యతిరేకం, ఎన్డీఏ ఈ గవర్నమెంట్ లో రాకూడదు అనేటువంటి కోరికతో మనం ఆనాడు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాల్సి వచ్చింది. మన కాంగ్రెస్ పార్టీతో పొత్తు కూడా లేదు, వాళ్ళ పొత్తుతో గెలిచిన సీట్లు కూడా కాదాయి. కానీ మన అరవై నాలుగు మంది ఎంపీల మద్దతు వాళ్ళకి ఇచ్చినప్పుడు మనం ఒకటి చెప్పాం, ఈ దేశంలో రైతులందరి రుణాలు ఒకే ఒక్కసారి దఫాల వారీగా కాదు, ఒక్క